మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. బిల్వ పత్రాలతో శివుణ్ణి పూజిస్తే మంచిదని మీకు తెలుసు కదా. శని దోషం ఉన్నవారు ఆ పత్రాలతో పరిహారం చేస్తే ఆ దోషం పోతుందని మీకు తెలుసా? ఈ విషయాన్ని శివుడే సెలవిచ్చాడట. ఒకసారి శివుణ్ణి దర్శించుకోవడానికి కైలాసం చేరుకున్న శని పార్వతీ పరమేశ్వరులను భక్తితో ప్రార్థించాడు. అయితే పరమేశ్వరుడికి ఎందుకో శనిని పరీక్షించాలనిపించింది. నేను ఎక్కడ ఉన్నా ఏ రూపంలో ఉన్నా గుర్తించగలవా అని ప్రశ్నించాడు. మీ అనుగ్రహం ఉన్నంతకాలం మీరు ఎక్కడ ఏ రూపంలో ఉన్నా గుర్తించగలను అని బదులిచ్చాడు. నేను ఎక్కడ ఉన్నానో కనుక్కో అని శివుడు శనికి సవాళ్లు విసిరాడు. మరుసటి రోజు సూర్యుడు అస్తమించేలోపు నేను మిమ్మల్ని పట్టుకుంటాను అని శని సమాధానమిస్తాడు. దానితో శనికి దొరకకుండా ఎక్కడ దాక్కోవాలా అని ఆలోచించి శివుడు సూర్యోదయ సమయంలో బిల్వవృక్ష రూపంలోకి మారాడు. సాయంత్రం సమయం తర్వాత బిల్వవృక్ష రూపం వదిలి అసలు రూపాన్ని దాల్చాడు. వెంటనే శివుడితో పాటు శని కూడా అక్కడే ప్రత్యక్షమయ్యాడు. శని నన్ను పట్టుకోలేకపోయావుగా అని పరమేశ్వరుడు శనిని ప్రశ్నించాడు. దానికి శని బదులిస్తూ, స్వామి, నేను నిన్ను పట్టుకున్నాను కాబట్టే కదా మీరు బిల్వవృక్ష రూపంలోకి మారారు. నేను కూడా మీతో పాటు అదృశ్య రూపంలో మీతో పాటు నివసించాను. ఇదంతా శివలీల అని శని తెలిపాడు. శని విధి నిర్వహణకు భక్తికి ముక్తుడైన ఈశ్వరుడు పరమేశ్వరుడైన నన్నే పట్టావు కాబట్టి ఇక నుంచి నీవు శనీశ్వరుడిగా ప్రసిద్ధి చెందుతావని వరమిచ్చాడు. బిల్వ పత్రాలతో నన్ను పూజించిన వారికి శని నివృత్తి కలుగుతుంది. మారెడు ఆకులతో పూజ చేసిన శివ భక్తులను శనీశ్వరుడు బాధ పెట్టడు అని అభయమిచ్చాడు. నాటి నుంచి బిల్వ పత్రాలను శివుని స్వరూపంగా భావించి పరమేశ్వరుణ్ణి పూజించడం సంప్రదాయంగా మారింది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.